మహాభారత యుద్ధం ముగిసిన కొన్ని రోజుల తర్వాత ధృతరాష్ట్రుడు ఏకాంతంగా ఉండటం చూసి విదురుడు రహస్యంగా వెళ్ళి మాట్లాడతాడు. ఓ అగ్రజ, యుద్ధంలో నీ తల్లిదండ్రులు చనిపోయారు, వంద మంది పుత్రులు గతించారు, బంధువులు కూడా నశించారు. కన్న పిల్లల్లా చూసుకోవాల్సిన పాండుపుత్రులను నీ వంద మంది కొడుకులతో కలిసి వారికి అన్యాయం చేశావు. అయినప్పటికీ పాండుపుత్రులు నిన్ను పినతండ్రిలా కాకుండా సొంత తండ్రిలా చూసుకుంటున్నారు. నిండు సభలో నీ ముందే నీ పుత్రులందరూ కలిసి ద్రౌపదిని అబాసుపాలు చేసినా ఓర్పు వహించి మీకు ఇంకా సేవలు చేస్తుంది. మీరు చేసిన పాపకర్మలకు ఇంకా ఇక్కడే ఉండటం సమంజసం కాదు. వెంటనే హస్తినాపురం నుంచి బయలుదేరి ఎక్కడికైనా దూరంగా వెళ్ళి చేసిన పనులకు ప్రాయశ్చిత్తం చేసుకోమని విదురుడు ధృతరాష్ట్రుడికి ఉపదేశిస్తాడు. అది విని ఆ రోజు రాత్రే ధృతరాష్ట్రుడు గాంధారి అంతఃపురం వదిలి వెళ్లిపోతారు. విదురుడు కూడా వారిని అనుసరిస్తూ వెళ్తాడు. ఉదయం సూర్య నమస్కారం చేసుకుని పినతండ్రి కోసం వచ్చిన ధర్మరాజుకి ధృతరాష్ట్రుడు, గాంధారి, విదురుడు ముగ్గురు కూడా కనిపించరు. వీరిని ఎక్కడైనా చూసావా అని సంజయుణ్ణి అడగ్గా, రాత్రి సమయంలో విదురుడు ధృతరాష్ట్రుడితో రహస్యంగా మాట్లాడడం చూశాను, ఆ తర్వాత వారు కనిపించలేదని సంజయుడు ధర్మరాజుతో అంటాడు. ధర్మరాజు దుఃఖాన్ని మనసును అర్థం చేసుకున్న నారదుడు, దిగులు చెందకు ధర్మజ, వారు దేవనది ఏడు పాయలుగా చీలిన చోట ఏర్పడ్డ ఆశ్రమంలో తలదాచుకున్నారు. ధృతరాష్ట్రుడు యోగపుత్రుడై సర్వకర్మ సన్యాసిగా అయ్యాడు. ఇవాల్టి నుంచి ఐదవ రోజున యోగాగ్ని వలన భస్మమవుతాడు. పతివ్రత శిరోమణి గాంధారి ఆ అగ్నిలో ప్రవేశించి తన కర్మని వదిలేస్తుంది. ఇవన్నీ అక్కడే ఉండి చూశాక విదురుడు తీర్థయాత్రలకు వెళ్తాడు. కనుక ఈ సమయంలో నీవు వెళ్లి వారిని మళ్ళీ ఈ రాగానుబంధాలకు దగ్గర చేసి వారి మోక్ష మార్గానికి అంతరాయం కలిగించకని నారదుడు ధర్మరాజుతో అంటాడు. వీడియో నచ్చితే లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Subscribe for more videos.